నమస్కారం. వేములవాడ పట్టణ అభివృద్ధి ఇటు దేవస్థానం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవాలయంతో అనుసంధానమై ఉంది. ముఖ్యంగా దక్షిణ కాశీగా పిలువబడుతున్న వేములవాడను గత రెండు వేల పదిహేనవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయలు ఇస్తా అని, అలాగే యాదగిరిగుట్ట ఆలయ అభివృద్ధి మాదిరి ఇక్కడ కూడా చేస్తామని చెరువు శిఖం నుండి దాదాపు ఒక యాభై నుండి యాభై ఐదు ఎకరాల విస్తీర్ణాన్ని దేవస్థానానికి అప్పగించడం జరిగింది. అది చట్టవిరుద్ధమైన అప్పుడు మేము దేవస్థానం అభివృద్ధి చెందితే ఈ ప్రాంతం మరియు ఇక్కడి యువతకు కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనే కలుగుతాయనే ఉద్దేశం కొద్దీ మేము ఆ ఎలాంటి ఆక్షేపణలు చెప్పలే తెలియజేయలేదు. గత రెండు వేల పదిహేనులో ఆక్రమించిన చెరువును ఇప్పటి వరకు దానిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకుండా అప్పటి ప్రభుత్వం కూడా నయా పైసా ఇవ్వకుండా ఎలాంటి అభివృద్ధి ప పనులు చేయడం చేయడం జరగలేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే ప్రసాద స్కీమ్లో భాగంగా గుర్తించినా కూడా ఇక్కడి దేవాలయ అభివృద్ధి కరే కొరకై ఎలాంటి నిధులు కేటాయించలేదనే వాస్తవం. ఈ ప్రభుత్వం వచ్చిన తదుపరి దాదాపు సంవత్సరంన్నర తర్వాత ఏదో అభివృద్ధి పేరుతో కొన్ని తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటుందనే ఆలోచన ఉంది. ఎందుకంటే దక్షిణం వైపు ఈ కోటిలింగాలు ఉన్న వాటిని ఏదో తొలగించి దాదాపు అరవై ఐదు ఫీట్ల వెడల్పుతోటి అక్కడ ఇండ్లను స్వాధీనం, అది చాలా తప్పుడు ఆలోచన అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు దేవస్థానమే దాదాపు చెరువును ముప్పై ఎకరాల బదులు యాభై నుండి యాభై ఐదు ఎకరాలు ఆక్రమించినప్పుడు మీరు దాంట్లో ఎలాంటి కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి నిర్మాణాలైనా చేయొచ్చు. అటు అవి ముట్టుకోకుండా ఇప్పుడు ఇటు అంటే ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం చెరువును ఆక్రమించినట్టు ఎలాంటి కార్యక్రమం అభివృద్ధి కార్యక్రమం చేపట్టినట్టు ఇప్పుడు ఏదో ఇటు తీసుకొని అట్లాగే నిలిపేస్తుందా? కొద్దిగా ప్రభుత్వం వద్ద నిధులు లేవంటుర్రు, ఆర్థిక వనరుల కొరత ఉందంటారు. అయినా అభివృద్ధి చేస్తామంటే దాన్ని స్వాగతిస్తాం. కానీ నిన్న పట్టణంలో జరిగిన వేములవాడ బంధం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేయలేదు, బీఆర్ఎస్ కానీ బీజేపీ ప్రభుత్వం కానీ, బీజేపీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు చేయలేదు. చేస్తా అన్న వాళ్ళను మనం ఆపడం ఎంతవరకు సమంజసం? అది న్యాయం కాదు కదా. చూస్తాం ఈ ప్రభుత్వం కూడా అసలు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని అభివృద్ధి పరుస్తుందా లేదా అని. ఇంకా చాలా అసలైన అభివృద్ధి కార్యక్రమాలు చే చేపట్టకుండా వేరే ఈ రోడ్డు విస్తరణ అని, ఇంకా ఈ ఇదైతే దక్షిణం వైపు భాగం అయితే అది చాలా తప్పుడు ఆలోచన అని నేను భావిస్తున్నాను. ఈ శృంగేరి పీఠాధిపతి గారు కూడా మరి ఎలా ఇస్తారు? అటువంటప్పుడు అసలు ఊర్లో ఊర్లోని జనాన్నే తరిమేసి ఆలయం అభివృద్ధి చేస్తారా? ఇది మీరు ఆలోచించాల్సిన విషయం. నాకైతే ఇప్పుడు చెరువును ఏదైతే ఉందో దాంట్లో మీరు ఎన్ని పనులు చేస్తారో అన్ని పనులు చేయండి. అసలు డెబ్బై ఆరు కోట్లు నిధులు మంజూరైనాయి అని అంటారు కానీ అవి అలా వచ్చినాయా రాలేదా అనేది కూడా ఎవరికి తెలియని పరిస్థితే. ఇప్పుడు ప్రభు ప్రభుత్వం కూడా దేవాలయం ఏదైతే మ్యాప్ ఉందో అది బహిరంగపరచాలి. ఇక్కడ పుర ప్రముఖులతో కానీ ఈ ముఖ్యంగా బ్రాహ్మణ వాళ్ళతోటి, ఎందుకంటే ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. శివ మరియు వైష్ణవ రెండు మతాలకు జోడించుకొని ఆ దేవాలయం ఉంది కాబట్టి ఆ పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళని అడిగి దాని ప్రకారం చేపట్టే విధంగా ఉండాలి. కానీ ఎవరిని సంప్రదించక మీకు మీరే నిర్ణయాలు తీసుకొని అది మేము ఇది చేస్తున్నాం మీరు ఒప్పుకోవాలంటే ఇక గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏముంది అసలు? అది తప్పు అని నేను భావిస్తున్నా. దయచేసి ప్రభుత్వం ఆలోచించండి. ఇప్పుడు ఏదైతే చెరువు ఉందో, చెరువు ప్రాంతం ఉందో దాన్ని అభివృద్ధి పరచండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన యాత్రికులకు కనీస మౌలిక వసతులు లేవు, పోదామన్న వాష్రూమ్స్ లేవు. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బంది కలుగుతుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని అది చేయాలి. ఆ ఆదాయం పెరుగుతుంది దేవాలయం, కానీ దేవాలయం వాళ్ళు అధికారులు ఎంతవరకు భక్తులకు వసతి సౌకర్యాలు కల్పిస్తారు? వేరే ప్రైవేట్ ఇళ్ళ అంతకుముందే ఏదైతే చెరువును ఆక్రమించినప్పుడు అసలు ఆ కట్ట పోసినప్పుడే కట్ట కింద దుకాణాలను మీద యాత్రికుల వసతి రూములు కడితే ఇప్పుడు ఎంత బాగుంటుందో, దాదాపు మూడు నాలుగు వందల గదులు అవుతుండే, అది అవుతుండే. అన్నీ తప్పుడు ఆలోచనలే ఇవి. ఈ ప్రభుత్వం అట్లా చేయొద్దని. కానీ కాకపోతే ఇక్కడ ఇక ఆ అధికారులే ఈ ప్రభుత్వంలో కొనసాగుతారు. కానీ రాజకీయ అధికారం మారింది కానీ అధికారులు తమ ఆలోచన విధానాన్ని మార్చుకోలేదు. వాళ్ళు ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి కానీ ప్రజలను అసౌ అసౌకర్యంగా పరిచే పరిచే విధంగా మరియు నష్టపరిచే విధంగా తమ అధికారులను దుర్వినియోగపరచుకోవద్దని ఈ సందర్భంగా నేను అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఫస్ట్ ఏ డెవలప్మెంట్ చేయాలనేది అవి చేసి చూపించండి. చేసిన తర్వాత మిగతా అవి చేయండి. కానీ అవి చేయకుండా గత ప్రభుత్వం మాదిరే మీరు కూడా చేస్తే ఆ అప్రతిష్ట పాలవుతారు కానీ జనంలో మీకు ఎలాంటివి ఉంటుంది. ఆ రాజన్న కూడా ఇప్పుడు గత ప్రభుత్వం ఇస్తానే ఇవ్వలేదు, మూడో కన్ను తెరిచిండు, వాళ్ళు మాయమైపోయారు. మరి మీరు కూడా ఆ రాజన్న మూడో కన్ను తెరిచే విధంగా ప్రవర్తించకండి, అలా చేయకండి అని మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఈ ప్రాంత వాసిగా, ఇక్కడ రాజన్న భక్తునిగా, ఒక న్యాయవాదిగా, పట్టణ ప్రముఖులుగా ఉన్నారు కదా, ఈ వివాదం రాజన్న ఆలయం చుట్టూ అనేక రాజకీయ వివాదం కావచ్చు, ఈ అభివృద్ధి నేపథ్యం విస్తరణ నేపథ్యంలో ఇది జరగడం అనేది మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది? దీన్ని అంతా చూ ఏ కోణంలో చూస్తే ఎట్లా అంటే ఎవరి స్వలాభం కోసం వారు చేస్తున్నారని పలు పార్టీలు విమర్శలు చేసుకుంటూ రాజన్న ఆలయ ప్రతిష్టను దిగజార్చే విధంగానే చేస్తున్నారని కూడా ప్రపంచవ్యాప్తంగా మెయిన్ స్ట్రీమ్ కావచ్చు, యూట్యూబ్ వేదికగా కూడా ఈ చర్చ నడుస్తూ ఉంది. దాని మీద మీ అభిప్రాయం?
మీరు అనేది కరెక్టే. ఎందుకంటే దేవస్థానం చుట్టే రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ దేవస్థానం ఉన్నది వేములవాడ పట్టణంలోనే కాబట్టి రాజకీయాలు కూడా దాని చుట్టే తిరుగుతున్నాయి. నాయకులు కూడా దాని చుట్టే ఆలోచిస్తున్నారు కానీ వేరే ఆలోచించడం లేదు. దా పంతొమ్మిది వందల డెబ్బై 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 ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో లేకపోతే అప్పుడు రినోవేషన్ జరిగింది దేవస్థానం. కొంచెం అది గర్భగుడిని ముట్టకుండానే మిగతాగా డెవలప్ చేసారు.